Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాను. దాదాపు రెండు వేల సంవత్సరాల క్రితం ఓ శుక్రవార సాయంత్రం ప్రపంచమంతా చీకటి కమ్ముకుంది. ప్రజలు ప్రేమించిన, నమ్మిన నాయకుని దారుణంగా శిక్షించి పెద్ద రాతి సమాధిలో ఉంచి దానికి బలమైన రాయిని అడ్డుపెట్టారు. ఆ నాయకుడు శిష్యులు భయంతో, నిరాశతో దాక్కున్నారు. వారికి భవిష్యత్తు లేదు, ఆశ లేదు. అయితే శనివారం గడిచిపోయింది. ఆదివారం ఉదయం తెల్లవారుజామున కొందరు స్త్రీలు ఆ సమాధి దగ్గరికి వెళ్లారు. అక్కడ వారికి ఎదురైన దృశ్యం వారిని భయభ్రాంతులకు గురిచేసింది. ఆ పెద్ద రాయి దొర్లించబడి ఉంది. సమాధి లోపల ఆయన దేహం లేదు. కేవలం ఆయనను చుట్టిన ఖాళీ గుడ్డలు మాత్రమే ఉన్నాయి. కాపలాగా ఉన్న పటిష్టమైన సైనికులు నేలపై నిర్జీవులా పడి ఉన్నారు. మరికొద్దిసేపటికే ఆ ఖాళీ సమాధి వద్ద నిలబడి ఉన్న ఒక వ్యక్తిని చూసి ఒక స్త్రీ, బోధకుడా అని ఆశ్చర్యంతో కేక వేసింది. మృత్యువు, పాపం, భయం ఏది ఆయన బంధించలేకపోయింది. ఈ సంఘటన దేవుని శక్తిని, ఆయన చేసిన వాగ్దానాన్ని, మనిషి భవిష్యత్తునే మార్చివేసింది. మరణాన్ని ఓడించి తిరిగి లేచిన ఆ వ్యక్తి ఎవరో మీకు ఇప్పటికి అర్థమైంది కదా. ఆ ఖాళీ సమాధి వెనుక నిజమేమిటో ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. రెండు చిన్న ప్రార్థన చేసుకుని ఈ అద్భుతాన్ని ధ్యానించుకుందాం. మా ప్రియ పరలోక తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవులకులో నిలబెట్టిన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు. ఈ దినం ప్రభా తండ్రి, మేము నీ యొక్క పునరుత్థానం గురించి మేము ధ్యానించుకోబోతుండగా నీ పునరుత్థానంలో ఉన్నటువంటి గొప్ప సత్యాలను తండ్రి మేము నేర్చుకున్నట్టుకు ఇంకా లోతైన సత్యాలను తెలుసుకునే కృప దయచేయండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయం అనుగ్రహించమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామంలో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు ప్రపంచ చరిత్రలోనే అత్యంత శక్తివంతమైన గొప్ప అద్భుతం గురించి మీతో చెప్పాలనుకుంటున్నాను. అందుకనే మన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క మన పునరుత్థానమును ఈరోజు మనం చర్చించబోతున్నాం. యేసు ప్రభు కేవలం ఒక మంచి వ్యక్తి లేదా గొప్ప బోధకుడు మాత్రమే కాదు, ఆయనే సృష్టికర్త అయిన దేవుని కుమారుడు. అయితే ఆయన ఈ లోకంలోకి వచ్చిన ముఖ్య ఉద్దేశం మన పాపాల కోసం మరణించటం. శుక్రవారం రోజున యేసు ప్రభు శిలువపై చనిపోయి సమాధిలో ఉంచబడ్డారు. అక్కడ పెద్ద రాయి అడ్డుపెట్టి రోమా సైనికులు కాపలా ఉన్నారు. మనిషి దృష్టిలో కథ ముగిసిపోయింది. శిలువపై మరణం పొందిన తర్వాత ప్రభువైన యేసు దేహాన్ని పెద్ద సమాధిలో ఉంచి దానికి అడ్డంగా ఒక బరువైన రాయిని దొర్లించారు. యేసు ప్రభు శిష్యులు మరియు ఆయనను ప్రేమించిన వారంతా భయంతో, నిరాశతో తమ లోకమంతా చీకటిమయమైనట్లు భావించారు. శనివారం గడిచిపోయింది. వారం మొదటి రోజు అనగా ఆదివారం తెల్లవారుజామున చీకటి ఇంకా పూర్తిగా తొలగిపోకముందే మగ్దలేని మరియా మరియు మరి కొంతమంది స్త్రీలు యేసు దేహానికి పూయడానికి సుగంధ ద్రవ్యాలు తీసుకుని సమాధి వద్దకు పరుగున వెళ్లారు. వారు సమాధి దగ్గరికి చేరుకోగానే ఒక అద్భుతం జరిగింది.
భూమి కంపించింది. పరలోకం నుండి ఒక దేవుని దూత దిగివచ్చి ఆ పెద్ద రాయిని సులభంగా దొర్లించి దానిపై కూర్చున్నాడు. ఆ దూత ముఖం మెరుపులా ప్రకాశిస్తుంది. కాపలాగా ఉన్న సైనికులు భయంతో వణికిపోయి చనిపోయిన వారిలా పడిపోయారు. స్త్రీలు సమాధి లోపలికి చూసినప్పుడు యేసు ప్రభు దేహం లేదు, కేవలం ఆయన చుట్టిన నారబట్టలు మాత్రమే ఉన్నాయి. దూత ఆ స్త్రీలతో ఇలా అన్నాడు, మీరు వెతుకుతున్న యేసు ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. ఆయన చెప్పినట్టుగానే మరణాన్ని జయించాడు. మీరు త్వరగా వెళ్ళి ఆయన తిరిగి లేచాడని శిష్యులకు చెప్పండి. ఆయన గలిలయలో మీకు కనిపిస్తాడు. మగ్దలేనియా మరియా ఆ పరుగు పరుగున శిష్యుల దగ్గరికి వెళ్లి ప్రభువును ఎవరో ఎత్తుకొని పోయారని చెప్పింది. పేతురు, యోహాను వెంటనే సమాధి వైపు పరిగెత్తారు. వారు చూసినది నిజమే, సమాధి ఖాళీగా ఉంది. అక్కడే ఉండి ఏడుస్తున్న మరియకు కొద్దిసేపటి తర్వాత ఎవరో తోటమాలిలా కనిపించారు. అయ్యా, ఆయనను ఎక్కడ పెట్టావో నాకు చెప్పు అని మరియ అడిగింది. అప్పుడు ఆ వ్యక్తి ప్రేమతో, శక్తితో ఆమె పేరు పెట్టి పిలిచాడు, మరియా. ఆ స్వర వినగానే ఆమె ఒక్కసారిగా ఆయన గుర్తించి రబ్బోనీ అని ఆనందంతో కేక వేసింది. ఆయనే పునరుత్థానం చెందిన యేసు క్రీస్తు ప్రభు. ఆదివారం సాయంత్రం యేసు శిష్యులు భయంతో ఒక గదిలో దాక్కున్నారు. వారికి తెలియకుండానే అకస్మాత్తుగా యేసు వారి మధ్య నిలబడి మీకు సమాధానం కలుగునుగాకని పలికారు. శిష్యులు మొదట భయపడి ఆత్మను చూస్తున్నామనుకున్నారు. అప్పుడు యేసు తన చేతులు ప్రక్కలో ఉన్న గాయాలను చూపించి, చూడండి, నేను ఆత్మను కాదు, నాకు శరీరం ఎముకలు ఉన్నాయని నిరూపించారు. వారి సందేహంపై ఆనందంతో నిండిపోయారు. అయితే తోమా అనే శిష్యుడు ఆ సమయంలో లేడు. మిగిలిన వారు చెప్పినా అతను నమ్మలేదు. ఆయన గాయాలు నా చేతితో తాకితేనే నేను నమ్ముతాను అన్నాడు. ఎనిమిది రోజుల తర్వాత యేసు ప్రభు మళ్ళీ వారికి కనిపించి తోమా దగ్గరికి వచ్చి, తోమా ఇటురా, నీ వేళ్ళు నా గాయాలలో ఉంచు, సందేహం లేకుండా విశ్వసించు అని అన్నాడు. తోమా ఇంకేమీ మాట్లాడలేకపోయాడు. సాష్టాంగపడి గట్టిగా కేక వేశాడు, నా ప్రభువా, నా దేవా అని. యేసు ప్రభు పునరుత్థానం తర్వాత నలభై రోజుల వరకు భూమిపై ఉండి శిష్యులు కనిపించారు. ఆయన వారికి బోధించారు, వారితో కలిసి భోజనం చేశారు. ఈ నలభై రోజులు మరణంపై తన విజయాన్ని అనేక మందికి కనిపించి నిరూపించుకున్నారు. బైబిల్లో చాలా స్పష్టంగా విషయాలన్నీ వ్రాయబడి ఉన్నాయి. చివరిగా గలీల కొండపై శిష్యులను కలిసి వారికి ఒక ముఖ్యమైన ఆజ్ఞ ఇచ్చారు. మీరు వెళ్లి సమస్త జనులను శిష్యులుగా చేయండి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామంలోనికి వారికి బాప్తిసం ఇచ్చుచు నేను మీకు ఏ సంగతును ఆజ్ఞాపించుతునో వాటన్నిటినీ గైకొనవలని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాల్లో రాయబడిన మాటలవి.
ఆ తర్వాత శిష్యులు చూస్తుండగానే యేసు ప్రభు పరలోకానికి ఆరోహణమయ్యారు. ఒక మేఘం వారి కళ్ళ నుండి ఆయనను మరుగు చేసింది. పునరుత్థానం అంటే మరణానికి అంతిమ శక్తి లేదు అని అర్థం. యేసు మరణాన్ని జయించడం ద్వారా పాపం యొక్క శక్తిని, దాని ఫలితాన్ని కూడా జయించారు. మనం యేసును విశ్వసించినప్పుడు మన పాపాలు క్షమించబడతాయి మరియు మనకు కూడా మరణం తర్వాత నిత్య జీవం లభిస్తుందని నిశ్చయిత లభిస్తుంది. మరణమా నీ విజయం ఎక్కడా, మరణమా నీ ముళ్ళు ఎక్కడని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయం యాభై ఐదో వచనం సెలవిస్తుంది. ఈ అద్భుత వలన మనకు ముఖ్యంగా మూడు విషయాలు చాలా స్పష్టంగా అర్థమవుతాయి. ఒకటి, పాపంపై విజయం. యేసు ప్రభు పునరుత్థానం చెందడం వలన పాపం వలన వచ్చే మరణం ఇక మనల్ని శాశ్వతంగా బంధించలేదు. ఆయన మన పాపానికి ప్రాయశ్చిత్తం చెల్లించి మరణాన్ని ఓడించారు. ఇక రెండవదిగా ఆయనే నిజ దేవుడు అని తెలియజేస్తుంది. ఆయన లేవకపోతే ఆయన మాటలు వ్యర్థమైవేవి. కానీ ఆయన తిరిగి లేవడం వలన ఆయన నేను దేవుని కుమారుడి అని చెప్పిన మాటలు సత్యమని నిరూపించబడింది. మనకు సహాయం చేయగలిగే జీవంగల దేవుడు ఆయనే. ఇక మూడోదిగా మనకు నిరీక్షణ కలిగింది. యేసు లేచినట్టుగానే ఆయన నమ్మిన ప్రతి ఒక్కరికి కూడా మరణం తర్వాత నిత్య జీవం మరియు మహిమగల పునరుత్థాన శరీరం లభిస్తాయి. అపోస్తలుడైన పౌలు చెప్పినట్టుగా యేసుక్రీస్తు ప్రభు లేవకపోతే మన విశ్వాసం వ్యర్థమే, అంటే నిష్ప్రయోజనమే. మరియు మనం ఇప్పటికీ మన పాపంలోనే ఉన్నాం. పునరుత్థానం వలన శిష్యులు భయాన్ని వీడి ప్రపంచమంతటా సువార్త ప్రకటించే ధైర్యాన్ని పొందారు. క్రైస్తవులు ఆరాధించేది చనిపోయి సమాధిలో ఉన్న నాయకుణ్ణి కాదు, జీవించి ఉన్న దేవుణ్ణి. మన విశ్వాసానికి బలమైన పునాది యేసు ప్రభు పునరుత్థానం. క్రీస్తు లేపబడకపోతే మీ విశ్వాసం వ్యర్థమే, మీరు ఇంకనూ మీ పాపములే ఉన్నారు అని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయం పదిహేడవ వచనం సెలవిస్తుంది. యేసు లేచినట్టే ఆయనపై విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరూ భవిష్యత్తులో పునరుత్థానం చెందుతారనే హామీ పునరుత్థానం ఇస్తుంది. యేసు ప్రభు నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా లేచారు. దీని అర్థం ఆయన తర్వాత ఆయన అనుసరించే వారి పునరుత్థానం కూడా ఖచ్చితంగా జరుగుతుంది. ఈ లోకంలోని శ్రమలు, బాధలు లేదా చివరికి మరణం కూడా తాత్కాలికమే. మనకు ఒక మహిమగల పునరుత్థాన శరీరం మరియు నిత్యజీవం ఎదురు చూస్తున్నాయి. ఈ నిరీక్షణే మనం జీవితంలో ధైర్యంగా, స్థిరంగా ఉండటానికి సహాయపడుతుంది. నేనే పునరుత్థానం మరియు జీవం, నన్ను నమ్మినవాడు చనిపోయినను జీవిస్తాడని యోహాను సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఐదో వచనం సెలవిస్తుంది. చివరిగా మీకు ప్రశ్న, ఆ నిత్య జీవం కలగాలంటే ఏం చేయాలి? మీరు మీ పాపాలను ఒప్పుకొని యేసు ప్రభును మీ ప్రభువుగా, రక్షకుడుగా అంగీకరిస్తే ఆయన మీకు శాశ్వతమైన జీవితాన్ని మరియు ఈ లోకంలో ధైర్యంగా నిరీక్షణతో జీవించే శక్తినిస్తారు. మీ జీవితంలో మీరు ఒంటరిగా పోరాడాల్సిన అవసరం లేదు. లేచిన యేసు ప్రభు మీతో ఉండి మిమ్మల్ని నడిపిస్తారు.
దేవుడి కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఈరోజు మీ ప్రియకుమారుడు మా ప్రభువైన యేసు ప్రభు పునరుత్థానపు గొప్ప అద్భుతం గురించి వినటానికి మాకు అవకాశం ఇచ్చినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మరణాన్ని జయించి తిరిగి లేచిన జీవంగల దేవుడివి నీవే అని మేము నమ్ముతున్నాం. ప్రభువా, మా పాపాల కొరకు నువ్వు శిలువపై పడిన బాధను, నీ త్యాగాన్ని మేము అంగీకరిస్తున్నాం. నువ్వు మృతుల నుండి లేచి మాకు నిత్యజీవపు నిరీక్షణనిచ్చావు. దయచేసి మా పాపాలను క్షమించండి. ఈ క్షణం నుండి మేము నిన్ను మా వ్యక్తిగత రక్షకుడిగా మరియు ప్రభువుగా అంగీకరిస్తున్నాం. మా హృదయాలలోకి వచ్చి మా జీవితాన్ని నడిపించండి. నీ పునరుత్థానపు శక్తి మాలో ఉంచి మేము నిన్ను ధైర్యంగా ప్రకటించటానికి సహాయం చేయండి. సమస్త స్తుతి, మహిమ, ఘనత నీకే చెల్లిస్తున్నప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.